ఉన్న జనాభాకి పది శాతం రిజర్వేషన్లు కల్పించి విద్యా ఉద్యోగ అవకాశాలు కల్పించమని కూడా ఈ సభ సందర్భంగా మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ ప్రభుత్వ రంగంలో ఇవాళ ఉద్యోగాలు లేవు, ఉపాధి లేదు. ఇవాళ ప్రైవేట్ రంగం ఇవాళ బలపడతా ఉంది, పరిశ్రమలు వస్తా ఉన్నాయి, సాఫ్ట్వేర్ రంగం బలపడతా ఉంది. కానీ అక్కడ మనకు రిజర్వేషన్ లేకుండా, ఉద్యోగాలు లేకుండా, ఉపాధి లేకుండా ఇవాళ ఈ ప్రభుత్వాలు మనకి తీరని మోసం చేస్తా ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వ రంగాన్ని బలోపేతం చేస్తూనే ప్రైవేట్ రంగంలో కూడా రిజర్వేషన్లు కావాలి, మా కోట, మా వాటా, మా సీట్లు కావాలని కూడా మనం అందరం కూడా గట్టిగా నినదించాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఇవాళ ప్రభుత్వంలో ప్రతి సంవత్సరం మనం తీసుకుంటే వార్షిక బడ్జెట్లో లక్షల కోట్ల రూపాయలు ఇవాళ నిధులు కేటాయిస్తా ఉన్నారు. సబ్ప్లాన్ చట్టం ప్రకారంగా గిరిజన జనాభా నిష్పత్తి ప్రకారం ప్రతి రూపాయి కూడా ఎస్టీ ఎస్సీ సబ్ప్లాన్ చట్టం ద్వారా ఆ డబ్బులని ఆ ప్రజలు, ఆ గ్రామాలు, ఆ గూడాలు, ఆ యొక్క పెంటల యొక్క అభివృద్ధి కోసం ఖర్చు పెట్టాలని వాళ్ళ చట్టం చెప్తా ఉంటే ఆ డబ్బులని పేపర్లకు మాత్రమే మనకు పరిమితం చేసి ఆ డబ్బులని మనకు సంబంధం లేనటువంటి కార్యక్రమాలకి ఇవాళ ప్రభుత్వం వందల వేల కోట్ల రూపాయలు ఇవాళ ఖర్చు పెడతా ఉంది. అందుకనే ఈ ప్రభుత్వాలకి మా డబ్బులు ప్రతి రూపాయి కూడా మా ప్రజలు మా బతుకులు మార్చడానికి, మా గ్రామాలలో అభివృద్ధి జరగడానికి ఖర్చు పెట్టమని కూడా మనం డిమాండ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా ఈ నల్లమల అటవీ ప్రాంతంలో శ్రీశైలంలో చెంచుల కోసమే ఒక ఐటీడీఏ ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ చెంచు ప్రజలు అనేక రకాల ఇబ్బందులు గురవుతా ఉన్నారు. ఈ రోజు కూడా ఆధార్ కార్డు లేని కుటుంబాలు ఉన్నాయి, రేషన్ కార్డు లేనటువంటి కుటుంబాలు ఉన్నాయి, రోడ్డు లేనటువంటి గ్రామాలు ఉన్నాయి, తాగడానికి మంచినీళ్ళు లేనటువంటి గ్రామాలు ఉన్నాయి, కనీసం బడి లేనటువంటి గ్రామాలు, అంగన్వాడీ సెంటర్ లేనటువంటి గ్రామాలు, ప్రాథమిక వైద్య కేంద్రాలు లేనటువంటి గ్రామాలు ఇవాళ ఎన్నో గ్రామాలు ఉన్నాయి. ఇవాళ ప్రజలు మూడు పూటల తిండి కోసం కాదు, ఒక్క పూట తిండి దొరకక ఆ ప్రజలు మాన ప్రాణాలను ఇవాళ అమ్ముకుంటా ఉన్నారు. కాబట్టి ఇవాళ ఐటీడీఏ ఎవరి కోసం ఏర్పాటు చేశారు, ఆ ఐటీడీఏ చెంచులకు ఏం చేస్తా ఉందని కూడా మనం అడగాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ అంత్యోదయ కార్డుల ద్వారా ప్రతి కుటుంబానికి కూడా ముప్పై ఐదు కేజీల రైస్ని ప్రభుత్వం వాళ్ళ ఇంటికి ఉచితంగా చేర్చేటువంటి ప్రయత్నం కూడా ఇవాళ జరగాలి. అది కేవలం కొంతమందికి మాత్రమే ఇస్తా ఉన్నారు, చాలా మందికి అది ఇవ్వడం లేదు. కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చెంచులని వేలాది ప్రజలని సమీకరించి ఐటీడీఏని కూడా ముట్టడించి వారి యొక్క ప్రజల యొక్క సమస్యల్ని కూడా పరిష్కరించడానికి ఇది ఒక వేదికగా దోహదపడాలని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. అంతేకాదు, ఇవాళ ఇవాళ ఉపాధి హామీ అనేటువంటి కార్యక్రమం ఇవాళ గిరిజన గ్రామాలలో, ఆదివాసీ గ్రామాలలో, చెంచు ప్రాంతాలలో సక్రమంగా అమలు జరగడం లేదు. ఆ కార్యక్రమం పూర్తిగా ఆ ప్రజలకి ఉపయోగపడాలి, ప్రతి రూపాయి కూడా ప్రజలకు చెందాలి, అందాలి అనే విధంగా కూడా మనం అందరం కూడా ముందుకెళ్ళాలని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. కాబట్టి ప్రియమైనటువంటి నా గిరిజన ప్రజలారా, ఇవాళ ఈ సమాజంలో మన జాతికి గౌరవం, ఆత్మగౌరవం ఉండాలంటే మనం అందరం కూడా సంఘటితం కావాల్సినటువంటి అవసరం ఉంది. ఆకలినైనా సహిస్తాం, కానీ ఆత్మ గౌరవానికి భంగం కలిగితే ఈ ప్రాణాన్ని ఇలాగే వదిలేయడానికి కూడా మనం వెనకాడకూడదని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. ఇవాళ ఈ జాతికి చాలా విరోచితమైనటువంటి చరిత్ర ఉంది. బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా, నిజాం నవాబులకి వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి జాతి ఇవాళ గిరిజన ఆదివాసీ ప్రజానీకం. కాబట్టి అలాంటి చరిత్ర కలిగినటువంటి మనం ఇవాళ మన హక్కుల కోసం మనం అడగడానికి ఇవాళ భయపడతా ఉన్నాం. మన సమాజాన్ని ఏకం చేయడానికి మనం భయపడతా ఉన్నాం. ఇవాళ నిన్ను నీ కోసం నువ్వు కూడా ఇవాళ అడగా అడిగేటువంటి పరిస్థితి లేకుండా ఇవాళ అయిపోతా ఉంది. ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి వంద మంది వంద వంద మందిగా మనం తయారైతే పదివేల మంది ఈ మాచర్ల పట్టణానికి వస్తాం. ఇవాళ వేదిక మీద ఇవాళ వేదిక మీద పది మంది ప్రజాప్రతినిధులు ఉన్నారు. ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళు వంద మంది మాత్రమే. ఒక్కొక్కరు పది మందితో వస్తే వంద మంది, వంద మంది వంద వంద మందితో వస్తే పదివేల మంది, పదివేల మంది వంద మందితో వస్తే లక్ష మంది. కాబట్టి ఆ రకంగా మనం అందరం కూడా ఎప్పుడైతే సమిష్టిగా ఇది నాది, నా జాతిది అని ఎప్పుడైతే అనుకుంటామో అప్పుడే ఈ జాతికి న్యాయం జరుగుతుంది. కానీ ఇది నాది కాదు, ఇది ఎవరో ఏదో నేను పోవాలంటే పోవాలి, కనిపించాలంటే కనిపించాలని అనుకుంటే మాత్రం ఈ జాతి జాతిలాగే ఉంటుందని కూడా మరొక్కసారి నేను గుర్తు చేస్తా ఉన్నాను. కాబట్టి ఇవాళ మల్లుస్వామి అన్నగారు చెప్పినట్టు ఏ పార్టీలైనా ఎన్నికలప్పుడే మనం గుర్తుకొస్తాం, ఎన్నికలప్పుడే మన ఓట్లు గుర్తుకొస్తాయి. ఆ రోజే ఈ శంకర్ నాయక్ కావచ్చు, మల్లుస్వామి గారు కావచ్చు, మీరు కావచ్చు, ప్రజల నాయకులు కావచ్చు, ఆ రెండు మూడు నెలలు మాత్రమే వాళ్ళకు మనం గుర్తొస్తాం. ఆ రెండు మూడు నెలలు దాటిపోతే ఎన్నికలై అధికారం వస్తే మళ్ళీ ఈ జాతి కానీ, ఈ జాతి నాయకులు కానీ, ఈ జాతి సమస్యలు కానీ, ఈ జాతి కష్ట సుఖాలు వాళ్ళకి ఎవరికి గుర్తుకు రావు. కాబట్టి మనం అడగనిది అమ్మ కూడా అన్నం పెట్టదు, పోరాటం చేయనిది మన సమస్యలు పాలకులకు తెలియవు. ఎప్పుడైతే మనం పోరాటం చేస్తామో, ఎప్పుడైతే బలంగా తయారై ఆ నాయకులని ఆ ప్రభుత్వాలకు నిలదీస్తామో ఆ రోజు వీళ్ళ కనుక న్యాయం చేయకపోతే మనకు భవిష్యత్తు ఉండదని వాళ్ళందరూ కూడా ఆలోచించేటువంటి ప్రయత్ పరిస్థితి వస్తుందని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. కాబట్టి ఇవాళ ఇక్కడ జరిగినటువంటి సమావేశాన్ని గ్రామాలకి తాండాలకి వెళ్ళినప్పుడు మీరు ఆ ప్రజలందరూ కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మేము ఏ పార్టీలకి మేము తొత్తులు కాదు. ఆ పార్టీలో ఈ జాతి కోసం అవకాశం వచ్చినప్పుడు ఆ జాతి కోసం వెళ్ళి మేము పనిచేసిన వ్యక్తులమే కానీ జాతి ఆత్మ గౌరవానికి తాకట్టు పెట్టి మాత్రం ఏ పార్టీలో ఏ ప్రభుత్వాలలో అలాంటి పదవులు మాకు అవసరం లేదని కూడా మరొక్కసారి నేను గుర్తు చేస్తా ఉన్నాను. ఇవాళ ఒక మాట చెప్తా ఉన్నా, ఇవాళ నేను ఒక కమిషన్ సభ్యుడిగా రెండు దాదాపుగా మూడు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో నేను పనిచేశాను. అక్కడ ఏ పార్టీ వ్యక్తి అయినా నా జాతికి నిజంగా అన్యాయం జరిగిందంటే ఆ వ్యక్తి ప్రభుత్వంలో ఉన్నా, ఆ వ్యక్తి ఏ స్థాయిలో ఉన్నా నాకు ఆ వ్యక్తి కాదు, నా జాతినే చూశానే తప్ప నేను ఆ వ్యక్తిని ఎప్పుడూ నేను చూడలేదు. ఆ పదవిని తృణప్రాయంగా అవసరమైతే ఎప్పుడైనా ఏ సమయం వచ్చినా నేను వదులుకోవడానికి సిద్ధపడే నేను ఈ రాష్ట్రంలో విస్తృతంగా తిరిగి నేను గట్టిగా పనిచేశాననే విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఇదే పల్నాడు ప్రాంతంలో ఒక గిరిజన మహిళ, ఆ మహిళకి గిరిజనులే అత్యాచారం చేసి చంపేస్తే పది లక్షల రూపాయలు ఎక్స్రేస్ ఇప్పించాను. దాదాపుగా ఈ మాచర్ల పట్టణంలో హౌస్ సైట్ ఇప్పించాను. వాళ్ళ గ్రామంలో రెండు ఎకరాల వ్యవసాయ భూమి ఇప్పించాను. వాళ్ళకు ఆరు మంది ఆడపిల్లలైతే ఒక కూతురుకు ఉద్యోగం ఇప్పించాను. అదేవిధంగా చింతల తాండాలో ఒక ఒక బాబు ఏదో అంటే మేకలు గొర్రెలు మేపడానికి వెళ్తే పిడుగుపడి చనిపోతే కలెక్టర్ గారిని తీసుకొని వెళ్ళి ఆ గ్రామంలో ఆ కుటుంబానికి దాదాపుగా లక్ష రూపాయలు వెంటనే కలెక్టర్ గారు చెప్పి ఇప్పించడం జరిగింది. అదేవిధంగా ఆ కుటుంబానికి సహాయం చేయమని ప్రభుత్వానికి కూడా నేను సిఫారసు చేయడం జరిగింది. అదే గ్రామంలో ఒక అబ్బాయి మెడికల్లోనూ ఇంజనీరింగ్లో మెరిట్స్లో సీట్ సంపాదించుకున్నాడంటే పేదవాడైతే యాభై వేల రూపాయలు అప్పుడున్నటువంటి కలెక్టర్ గారు చెప్పి ఆ బాబు కూడా ఇప్పించడం జరిగింది. అలాంటి ఒకటి కాదు, ఎన్టీఆర్ జిల్లాలో అల్ట్రాటెక్ సిమెంట్ ఫ్యాక్టరీలో పదిహేడు మంది బాయిల్డ్ చనిపోతే దాంట్లో నలుగురు ఎస్సీలు చనిపోయారు. ఒక్కొక్కరికి యాభై లక్షల రూపాయలు దగ్గరుండి చెక్ ఇచ్చేంత వరకు కూడా నేను రానటువంటి వ్యక్తిని. అదేవిధంగా ప్రకాశం జిల్లాలో మోటా నవీన్ అనేటువంటి ఒక ఎస్టీ ఎరుకుల అబ్బాయిని మూత్రం పోసి నోట్లో తొమ్మిది మంది కొడితే ఆ యొక్క కుటుంబానికి తొమ్మిది మందిని కూడా అరెస్ట్ చేయించాను. ఒక ఎస్ఐని ఒక సిఐని కూడా సస్పెండ్ చేయించానని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. ఏలూరు జిల్లాలో ఒక అబ్బాయిని హాస్టల్లో చంపేస్తే ఎస్టీ పిల్లలే పది లక్షల రూపాయలు ఎక్స్రేస్ ఇప్పించాను. ఎన్నో గ్రామాలలో తాగడానికి మంచినీళ్ళు లేని గ్రామాలకి వా- మినరల్ వాటర్ ప్లాంట్ వేయించాను. అదేవిధంగా బరెల్ గ్రౌండ్ ఎన్నో గ్రామాలు ఈ రోజుకి ఏ తాండాకి వెళ్ళినా ఏ గూడానికి వెళ్ళినా చనిపోతే బరెల్ గ్రౌండ్ లేదు, శ్మశాన వాటిక లేని గ్రామాలన్నింటినీ కూడా నా దృష్టికి వచ్చిన ప్రతి గ్రామానికి కూడా ఇప్పించినటువంటి సందర్భం చూస్తూ ఉన్నాను. అదేవిధంగా ఇంత ఇదే ప్రాంతంలో పల్నాడు ప్రాంతంలో ఒక నేను మెంబర్ అయిన స్టార్టింగ్లో ఒక చెంచు సోదరుడు ఇల్లు కాలిపోతే వెంటనే ఆ దావుకోలేనటువంటి గ్రామానికి వెళ్ళి ఆ కుటుంబానికి ఆర్డిటి ద్వారా హౌస్ కట్టించడం, ఆ కుటుంబానికి ఐటీడీఏ ద్వారా వాళ్ళకు కావాల్సినటువంటి కొంత నిత్యావసర సరుకులు కానీ ఆర్థికంగా కొంత సహాయం చేయించడం జరిగిందని కూడా కొన్ని విషయాలు మాత్రమే నేను చెప్తా ఉన్నా. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఈ జాతిలో నేను మీ బిడ్డగా నేను పుట్టాను. నా ఆఖరి శ్వాస ఉన్నంత వరకు ఈ జాతికి ఎక్కడ ఏ కష్టం వచ్చినా ఆ జాతికి ఒక గొంతుకగా నేను పార్టీలకు అతీతంగా పని చేయడానికి ఎప్పుడు ఎల్లవేళలా మీతో కలిసి మీలో ఒక్కటిగా ఉంటానని మరొక్కసారి నేను గుర్తు చేస్తూ, ఈ రాష్ట్రంలో మీరు ఏ పార్టీలో అన్నా ఉండండి, ఏ పార్టీ కన్నా ఓటు వేసుకోండి, అది మీ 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 స్వేచ్ఛ, మీ స్వతంత్రం. కానీ జాతికి అవమానం, జాతికి అన్యాయం జరిగినప్పుడు రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా మనం రాకపోతే మన జాతికి చాలా నష్టం జరుగుతుందని మళ్ళీ మళ్ళీ నేను గుర్తు చేస్తా ఉన్నా. మనం ఎప్పుడైతే అందరం కలిసి ఉంటామో అప్పుడు మన వాడు ఏ పార్టీలో ఉన్నా అన్ని పార్టీలు కూడా మన వాళ్ళకి గుర్తిస్తాయి, మన అవకాశాలు మన వాళ్ళకి ఇస్తాయి. దాని ద్వారా మనవాడు ఎక్కడ బాగుపడతాడు, వారి ద్వారా మన జాతి కూడా బాగుపడుతుంది, మన జాతి కూడా ఆత్మగౌరవం దొరుకుతుందని కూడా మరొక్కసారి నేను గుర్తు చేస్తా ఉన్నా. చాలా మంది ఏంటంటే ఆ పార్టీలలో ఆ నాయకుల దగ్గరే వాళ్ళ దగ్గర ఎంతసేపు వాళ్ళకు లోబడే మన వాళ్ళు ఉంటారు. అలా ఉన్నవాడికి ఎప్పుడు న్యాయం జరగదు. మనం అందరం ఒకటిగా సంఘటితంగా ఐకమత్యంతో ఉండి ఏ పార్టీ అయినా మేము ఒక్కటే. ఇవాళ ముస్లింలు చూడండి, ఇవాళ ముస్లింలు ఈ దేశంలో ఎక్కడున్నా మేమంతా ఒక్కటే అంటారు, వాళ్ళు ఏ పార్టీలో ఉన్నా. అదేవిధంగా మిగతా కులాలు చూడండి, ఎస్సీలు చూడండి, వాళ్ళు ఏ పార్టీలో ఉన్నా మేమంతా ఒకటే అంటారు. ఇవాళ ఎక్కడో అనంతపూర్లో ఒక ఎస్టీకి అన్యాయం జరిగితే మాచర్లలో ఉండే ఎస్టీలందరూ రోడ్డు మీద వచ్చి మా జాతికి అన్యాయం జరిగిందని పోరాటం చేస్తారు. కానీ ఎక్కడ జరుగుతా ఉంది? మన ఇంటి పక్కన మన వాడికి, మన తమ్ముడికో మన అక్కకో మన చెల్లికో అన్యాయం జరిగితే మనం అడగడం లేదు. నాకు కాదు కదా, మా అన్నకో మా అక్కకో మా చెల్లికి కదా, నాకు రాలేదనేటువంటి పరిస్థితుల్లో మనం ఉంటా ఉన్నాం. ఇవాళ వాడికి సమస్య వచ్చింది, రేపు నీకు సమస్య వస్తుంది. నీకు వచ్చినప్పుడు కూడా వాడు అలాగే అనుకుంటాడు. అలా అనుకున్నప్పుడు ఈ జాతి పతనం అనేది అయిపోతుంది. కాబట్టి అలాంటి పరిస్థితి రాకుండా మన వాడు శత్రువు అయినా మన జాతి బిడ్డకు అన్యాయం జరిగితే నా వాడు అనేటువంటి ఎప్పుడైతే నువ్వు నిలదీస్తావో అప్పుడు మిగతా వాడు కూడా భయపడడానికి, మన జోలికి రావడానికి ఆలోచిస్తాడు. కాబట్టి ఆ రకంగా పెద్ద మనసుతో, విశాలమైనటువంటి భావాలతో, విశాలమైనటువంటి దృక్పథంతో ఆలోచించమని కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని అడుగుతా ఉన్నాను. ఎందుకంటే మానవ జీవితమే అశాశ్వతమైనప్పుడు ఈ కుళ్ళు, కుట్రలు, కుతంత్రాలు ఎందుకు? నువ్వు జీవించేదే కొద్ది రోజులు మాత్రమే. ఆ కొద్ది రోజులు నీకు వీలైతే మంచి చేయి, లేకపోతే నీ జీవితాన్ని నువ్వు హ్యాపీగా ఆనందంగా గడపాలి. కానీ ఎంతసేపు నేను బాగలేకపోయినా పర్వాలేదు కానీ ఇతరులు మాత్రం బాగా ఉండకూడదు అనేటువంటి స్వభావం మన జాతిలో చాలా ఎక్కువ. దాన్ని ఎప్పుడైతే మనం పోగొట్టుకుంటామో, ఎప్పుడైతే మన ఐకమత్యంతో ఉంటామో ఆ రోజే ఈ జాతికి బాగు బాగు అనేది కొంత ఉంటుందని కూడా మరొక్కసారి నేను గుర్తు చేస్తూ, ఆఖరిగా మీ పిల్లల్ని బాగా చదివించండి. ఎందుకంటే.